హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో ఉండాలో. ఈరోజైతే రాఖీ పండుగ జరుపుకున్నాం కదా, వీడియో తీసాను, కొంచెం పెట్టడం లేట్ అయిపోయింది అనమాట. మా పాప అయితే మా బాబుకు రాఖీ కట్టింది, చూడండి ఎలా కట్టిందో. ఫస్ట్ అయితే అన్నీ మంచిగానే రాఖీ కట్టేసింది. రాఖీ కట్టేంత వరకు మా వాడు సస్పెన్స్, నీకు గిఫ్ట్లు తెచ్చాను కానీ చూపించను అని చెప్పాడు. అని చెప్పి హ్యాపీనెస్తో ఫుల్ ఎంజాయ్మెంట్లో కట్టేసింది అనమాట రాఖీలు. వాడు లాస్ట్ వరకు రాఖీ కట్టి తనకు స్వీట్లు తినిపించేంత వరకు ఉంది ఉంది అని చెప్పాడు. లాస్ట్ మినిట్లో సర్ప్రైజింగ్గా ఉండాలని చెప్పి, నేను నీకేం గిఫ్ట్ తీసుకురాలేదు, ఏం గిఫ్ట్ లేవు అన్నాడు. అయితే నా రాఖీ నాకు ఇచ్చేసేయి అంటే, నేను ఇవ్వను, నీకు గిఫ్ట్ ఇస్తేనే రాఖీ కడతావా లేకుంటే కట్టవా, అన్న చెల్లి బంధం అంటే ఇదేనా అన్నాడు వాడు. తనేమో జోక్ చేస్తున్నాడులే, ఉన్నాయి తీసుకొచ్చిండు అనుకుంది. అనుకుంటే సరే అని చెప్పి నేను కూడా లాస్ట్ వరకు సైలెంట్గా ఉన్నాను. ఇప్పుడు గట్టిగా అడిగింది అనమాట, నా రాఖీ నా గిఫ్ట్లు నాకు అని. నేను తీసుకురాలేదు లేవు అని చెప్పాడు. ఏ నాకు రాఖీ నాకు ఇవ్వని గొడవ పడుతుంది. మళ్ళీ ఉన్నాయిలే తీసుకొచ్చినాయి ఇవ్వు అంటే మళ్ళీ రాఖీ కట్టేసింది అనమాట. చూడండి, ఆడపిల్లలు అంటే గడుసు పిల్లలు. చూసారా, మా వాడు గిఫ్ట్లు 3 అయితే తీసుకొచ్చాడు మా పాప కోసం. ఒక్కొక్క గిఫ్ట్ అయితే రివీల్ చేస్తున్నాం చూడండి. ఇది ఫస్ట్ గిఫ్ట్. నాకు కూడా తెలియదు వాడు ఏం తీసుకొచ్చిండో గిఫ్ట్ అనేది, సస్పెన్స్లో పెట్టాడు. 3 గిఫ్ట్లు కూడా అప్పుడే సస్పెన్స్గా ఇచ్చాడు. ఫస్ట్ గిఫ్ట్ ఏమొచ్చిందో చూద్దాం. తనకి ఇష్టమైనవే తీసుకొచ్చినా అని చెప్పాడు. వావ్, ఫస్ట్ గిఫ్ట్ అయితే వాటర్ బాటిల్ వచ్చేసింది. తనకెంతో ఇష్టమైన గిఫ్ట్ అనమాట ఇది. తనకి ఎప్పుడు వాటర్ బాటిల్ అట్లా ట్యాప్ తీసుకొని ఈజీగా తాగలేదంటే బాగా ఇష్టం అనమాట. అందుకని ఫస్ట్ ఫస్ట్ వాటర్ బాటిల్ తెచ్చాడు. సెకండ్, ఇదైతే సెకండ్ గిఫ్ట్. ఈ గిఫ్ట్లో ఏముందో చూద్దామా. సెకండ్ గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తున్నారు. నాకు కూడా తెలియదు, సస్పెన్సే. ఈ గిఫ్ట్లో ఏముందో చూడాలి, వెయిట్ చేయాలి, తప్పదు. సస్పెన్స్లో పెద్ద సస్పెన్స్ అనమాట ఇది. ఏముంది? 1 రివీల్ అయిపోతుంది, 2 3 రివీల్ అయిపోయింది. వావ్, డైరీ మిల్క్, పెద్దది డైరీ మిల్క్. థర్డ్ గిఫ్ట్ అయితే ఇచ్చేసాడు. లాస్ట్ ఫైనల్ గిఫ్ట్ అనమాట ఇది. ఈ ఫైనల్ గిఫ్ట్ ఏదో పెద్దగా ఉంది కొద్దిగా, ఏముందో సస్పెన్స్ చూడాలి. ఈ పెద్ద గిఫ్ట్ అయితే వావ్, మా పాప చూస్తానే ఆశ్చర్యంతో కళ్ళు ఆనందం సంతోషంతో వెలిగిపోతుంది మొహం మొత్తం కలకల.
చూసారా ఫ్రెండ్స్, మా పాప ఆనందానికి గిఫ్ట్లే అనమాట. సర్ప్రైజ్లో ఉంది 3 గిఫ్ట్లని, అందులో ఆనందం 2. వావ్, చూసారా ఏమొచ్చింది? ఏమంటారు దాన్ని? చెప్పు చెప్పు, ఏమంటారా బొమ్మను? చెప్పవా? ఆ బొమ్మ పేరైతే బార్బీ. మదరు డాటర్ ఇద్దరు, మళ్ళీ డ్రెస్సెస్ కూడా 2 2 డ్రెస్సెస్. హ్యాపీనెస్తో ఫుల్ ఎంజాయ్తో ఫొటోస్ కూడా దిగేసింది. Bye friends.